లండన్లో రైలులో వెళ్తూ ఉండగా తనపై జరిగిన లైంగిక దాడిని ధైర్యంగా ఎలా ఎదుర్కొందో బ్రిటన్ రాణి కెమిల్లా తాజాగా విడుదలైన పుస్తకంలో వెల్లడించారు. రాజకుటుంబం, ప్రధాని కార్యాలయం మధ్య సంబంధాలను తెలిపే పవర్ అండ్ the palace పేరుతో విడుదలైన ఈ పుస్తకంలో కింగ్ చార్లెస్ త్రీ భార్య కెమిల్లా, అప్పటి లండన్ మేయర్ బోరిస్ జాన్సన్ మధ్య సంభాషణ గురించిన వివరాలు ఉన్నాయి. బ్రిటిష్ రాణి కెమిల్లా పదహారు పదిహేడేళ్ల వయసులో లండన్లో రైలులో వెళ్తున్నప్పుడు పక్క సీటులో కూర్చున్న ఒక ఆకతాయి ఆమెను అసభ్యంగా తాకడానికి ప్రయత్నించాడు. అప్పుడు కెమిల్లా వెంటనే బూటు తీసి అతడి గజ్జల్లో కొట్టారు. ఆకతాయిలతో ఇలానే ప్రవర్తించాలని తన తల్లి అంతకు ముందే ఇచ్చిన సలహాను తూచా తప్పకుండా పాటించారు. పంతొమ్మిది వందల అరవైలలో జరిగిన ఈ ఉదంతాన్ని పవర్ అండ్ the palace పుస్తకం బయటపెట్టింది. టైమ్స్ ఆఫ్ లండన్ మాజీ విలేకరి వ్యాలంటైన్లో రాసిన పుస్తకం అది. బ్రిటన్ పూర్వ ప్రధాని బోరిస్ జాన్సన్ లండన్ మేయర్గా పనిచేసినప్పుడు ఈ లైంగిక దాడి గురించి కెమిల్లా ఆయనకు చెప్పారు. దీన్ని జాన్సన్ సహాయకుడు ఒకరు వ్యాలంటైన్కు తెలియజేశారు. కెమిల్లా ఎదురు దాడి గురించి బ్రిటిష్ పత్రికలు అన్నీ ప్రముఖంగా ప్రచురించాయి. పై ఉదంతం గురించి కెమిల్లా ఎన్నడూ బయటపెట్టలేదు. ఇతర వనితలు, బాలికలు ఎదుర్కొంటున్న ఆకృత్యాలతో పోలిస్తే తనది చాలా చిన్న విషయమని అంటారు ఆమె. గృహహింసకు గురవుతున్న మహిళలకు చేయూతనిచ్చే దాతృత్వ సంస్థలకు ఆమె గట్టి మద్దతుదారు. ఈ నెలలో ప్రచురితమయ్యే పవర్ అండ్ the palace పుస్తకంలో ఇంకా చాలా విశేషాలు ఉన్నాయి. ఉదాహరణకు యూరోపియన్ యూనియన్ ఈయూ నుంచి బ్రిటన్ వైదొలగడాన్ని దివంగత రాణి రెండో ఎలిజబెత్ వ్యతిరేకించారని ఈ పుస్తకం వెల్లడించింది. రెండు వేల ఎనిమిదిలో జరిగిన ఈ ఘటనపై అప్పట్లో లండన్ మేయర్గా ఉన్న బోరిస్ జాన్సన్ దృష్టికి తీసుకెళ్లడం, ఆయన ఇటువంటి ఘటనల విషయంలో యంత్రాంగం తక్షణమే స్పందించేలా లండన్ వ్యాప్తంగా మూడు కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగిపోయాయి. ఒక కేంద్రం ప్రారంభ కార్యక్రమంలో కెమిల్లా సైతం పాల్గొన్నారు. ఈ పుస్తకంలో పేర్కొన్న అంశాలపై బకింగ్హామ్ ప్యాలెస్ ఎటువంటి అధికారిక ప్రకటన చేయలేదు. కెమిల్లా బాధ్యతాయుతమైన పనిచేశారని పుస్తక రచయిత్రి అన్నారు.